విశ్వానికి మూలమైన విశ్వ భగవానుడి కులంలో పుట్టడం విశ్వకర్మలు చేసుకున్న పునర్జన్మ సుకృతమని తెలుగుదేశం నంద్యాల పార్లమెంటు మహిళా అధ్యక్షురాలు పార్వతమ్మ తెలిపారు. కల్లూరు పట్టణంలోని సాయిబాబా దేవాలయ విశ్వకర్మ యోజన సంఘం సభ్యులు విశ్వకర్మ జయంతిని పురస్కరించుకొని సాయిబాబా దేవాలయం గణపతి పూజ, హోమం, నందికోల సేవ ఉత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నంద్యాల పార్లమెంటు మహిళా అధ్యక్షురాలు పార్వతమ్మ విచ్చేసి విశ్వకర్మ భగవానునికి ప్రత్యేక పూజలు కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం తెలుగుదేశం నంద్యాల పార్లమెంటు మహిళా అధ్యక్షురాలు పార్వతమ్మ, విశ్వకర్మ యోజన సభ్యులు మాట్లాడుతూ,
విశ్వకర్మ భగవానుని జయంతి సందర్భంగా కల్లూరు ఎస్టేట్లో విశ్వకర్మ భగవానుని యజ్ఞ మహోత్సవం జరుపుకోవడం జరిగింది. అలాగే విశ్వకర్మ భగవానుని ఊరేగింపుగా తీసుకెళ్తూ ఎంతో అంగరంగ వైభవంగా ఈ పండగ మన విశ్వబ్రాహ్మణ్స్ అందరూ, అలాగే విశ్వానికే మూలమైన మా విశ్వకర్మ భగవానుని గురించి చాలా గర్వంగా చెప్పుకుంటూ ఉంటాం మేము. అలాంటి మహానుభావుని తలుచుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఆ వంశంలో జన్మించడం మేము చేసుకున్న పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నాము. అందరూ ప్రతి ఒక్కరూ విశ్వకర్మ భగవాన్ని స్మరించుకుంటూ ఆ మహానుభావుణ్ణి తలుచుకొని మనం అంతా లోకం సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడ మా కల్లూరు ఎస్టేట్లో ఈ విశ్వకర్మ భగవానుని యజ్ఞ మహోత్సవం జరిపిస్తున్న ఈ విశ్వబ్రాహ్మణ టీంకి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓం విశ్వకర్మణే నమః. ఓం గాయత్రి మాతయే నమః. విశ్వకర్మ మాయం జగత్. ముందుగా ఇక్కడికి అనగా విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాలకు విచ్చేసిన పెద్దలు, సభ్యులు, విశ్వకర్మ కుటుంబీకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు స్వయంగా విశ్వకర్మ గాయత్రి ప్రకాశించిన పర్వదినం. ఇటు విశేషమైనటువంటి పర్వదినాన్ని అత్యంత పవిత్రంగా భావించి జగత్ కళ్యాణానికి కారణకుడైన స్వయంభూ గాయత్రి విశ్వకర్మ వేడుకలు ఘనంగా ప్రతి సంవత్సరం నిర్వహించడం ఆనవాయితీ. ఈ మహోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి గౌరవనీయులైన టీడీపీ నంద్యాల పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు పార్వతమ్మ అక్క గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ వేడుకలు జరుపుకోవడానికి ఆతిథ్యం ఇచ్చిన సహకరించినటువంటి శ్రీ అశ్వత్థనారాయణ మందిర ధర్మకర్త శ్రీ గౌరవనీయులు మల్లారెడ్డి గారికి మా ఓం శ్రీ విరాట్ విశ్వకర్మ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ యజ్ఞ యాగాలు జరగడం వల్ల సమస్త మానవాళికి సకల శుభాలు కలుగుతాయని, మనసారా విశ్వకర్మ భగవాన్ ఆశీస్సులు ఎల్లవెల్లా ఉంటాయని ఉండాలని ప్రార్థిస్తున్నాము. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.